హాయ్ ఫ్రెండ్స్, మనకు ఒక అన్న ఆర్డర్ చెప్పాడు 10 మేల్ ఫీమేల్, అలానే 10 మీటర్లు స్పీకాన్స్, డబుల్ స్పీకాను, 2 సైడ్స్ స్పీకాను 10 మీటర్లు, అలా 4 కేబుల్స్. ఓకే, అలానే మీటర్ మీటరు స్పీకాన్ లూపింగ్కి. కొత్తగా అన్నయ్య డీజే తీసుకున్నాడంట, అందుకని చెప్పి ఫస్ట్ మనకే ఇచ్చాడు ఆర్డర్ మొత్తం. ఓకే, మేల్ ఫీమేల్ వచ్చి 2 మీటర్లు 4, అలానే మీటర్ ఒక 4. ఓకే, అలానే స్నేక్ కేబుల్లో ఒక 2 చేశాను, 2 మీటర్లు. ఓకే, మొత్తం అన్నయ్యకి పంపించేద్దాం. అలానే ఈ ఆర్డర్ వచ్చి మనకి హైదరాబాద్ దగ్గర Kukatpally దగ్గర నుంచి మనకి ఈ ఆర్డర్ వచ్చింది. ఓకే, మొత్తం ఇంకా అన్నయ్యకి పంపించేద్దాం. మీకు కూడా కావాలనుకుంటే స్పీకర్స్ కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేబుల్స్ చూడండి, ఏమైనా కావచ్చు. మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదంటే ఫోన్ ఏం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అన్నయ్యకి పంపించేద్దాం.